Peravali sisters channel కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఇప్పుడు వడియాల ఉత్సవం ఒకటి మొదలు పెట్టాం కదా, అందులో భాగంగా ఈరోజు ఇంకో రకం మల్లెపూలు లాంటి బియ్యం పిండి వడియాలు చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఫస్ట్ రకం పెట్టాను కదండి, అది పెట్టుకున్న వాళ్ళకి అంటే మన వయసు వాళ్ళకైతే అందరికీ బాగా చేత అవుతాయి. చిన్నపిల్లలకంట కొంచెం పగుళ్ళు వస్తున్నాయి అంటండి. వాళ్ళు ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెట్టారమ్మా మాకేంటి పగుళ్ళు వస్తుంది అని. అంటే మరి షాప్లో పిండి కొన్నారు ఏమో, షాప్లో పిండి అయినా కొంచెం అనుభవం ఉంటే సెట్ అవుద్ది, మరి వాళ్ళకి రాలేదేమో. వాళ్ళ కోసం నేను ఇంకో రకం చెప్తాను. ఇది చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, మంచి టిప్స్తో పగలకుండా తెల్లగా మల్లెపూల్లాగా వచ్చే వడియాలు నేను ఇప్పుడు చూపిస్తాను. చూసి మీరు అదే విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, నాది గ్యారంటీ. సరే, ఇప్పుడు ఆ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. మనం వడియాలు పెట్టుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు నైటే పడుకోబోయే ముందు ఒకటికి నాలుగు సార్లు బియ్యం కడిగి నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మరలా రెండు సార్లు కడిగి ఆ బియ్యాన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఈ నీళ్ల కొలత ఏంటంటే మనం బియ్యం ఒకటి, మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటారో దానికి రెండు కప్పులు నీళ్లు పోసి నానబెట్టాలి. ఇప్పుడు కేజీ డబ్బాతో కేజీ బియ్యం తీసుకున్నారనుకోండి, రెండు కేజీలు నీళ్లు పోయాలి. ఆ డబ్బాతోనే రెండు అన్నమాట నీళ్లు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఈ నీళ్లను ఉపయోగించే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లే వాడుకోవాలి మనం. ఇప్పుడు నానబెట్టుకున్నాం చూసారా, ఆ వాటర్ అన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న బియ్యం ఇదిగోండి ఈ విధంగా దోసపిండి మాదిరిగా వస్తుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయక్కర్లేదు, కొంచెం లైట్గా నూక చూడండి ఈ విధంగా తగిలితే చాలు, లైట్గా. ఇప్పుడు మనం ఇందాక పిండి పట్టుకున్నాం కదా బియ్యం, అదే మిక్సీ గిన్నెలో ఒక గిద్ద సగ్గుబియ్యం ముందు రోజు నైటే, అంటే మనం బియ్యం పోసినప్పుడు నానబోయటానికి బియ్యం పోస్తాం చూసారా, అప్పుడే ఈ సగ్గు బియ్యం కూడా నానబోసుకోవాలి. ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఆ నీళ్లతో సహా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకున్న ఈ సగ్గుబియ్యం పేస్ట్ని కూడా ఇదిగోండి ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ బియ్య పిండిలో కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. బియ్యం, సగ్గుబియ్యం ఈ పేస్టులు రెండు బాగా కలవాలన్నమాట. ఉండలు కట్టకుండా బాగా ఇట్లా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఎసరు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకోవాలండి. కొలత ఏంటంటే నేను బియ్యం ఈ డబ్బాతో ఒక డబ్బా తీసుకున్నాను. నానబెట్టినప్పుడు రెండు డబ్బాలు నీళ్లు పోసాను. ఈ గిన్నెలో ఏడు డబ్బాలు నీళ్లు పోయాలి. అప్పుడు మొత్తం తొమ్మిది డబ్బాలు అయినట్టు కొలత. కరెక్ట్గా అయినండమ్మా, తొమ్మిది డబ్బాలు అనమాట. రెండు డబ్బాలు ఏమన్నా బియ్యంలో, ఏడు డబ్బాలు ఏమన్నా ఇక్కడ గిన్నెలో. ఇవి మరగనిద్దాం ఈ నీళ్ళని. ఈ నీళ్లు బాగా తెరలనిచ్చి సిమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్ మీద నీళ్లు మరిగిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అడుగు అంటకుండా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేసే విధానంలో పిండి పోయటానికి ఇంకొక మనిషి సహాయం తీసుకోండి. ఎందుకంటే ఈ వడియాలనేది ఒక్కళ్ళు పట్టుకుంటే అయ్యేది కాదు. ఇంకొక మనిషి ఆ పిండి పోయటం వరకు మీరు తీసుకుంటే హెల్ప్, తర్వాత మిగతాదంతా మీరే చేసుకోవచ్చు. ఈ విధంగా అడుగు అంటకుండా తిప్పుతూ ఉండాలి. బియ్య పిండి ఏంటంటే వెంటనే అడుగు పట్టేస్తుంది. అందుకోసం మనం ఈ విధంగా కలబెడుతూనే ఉండాలి ఉడికే వరకు. ఈ బియ్యం పిండి ఉడికే కొద్దీ మనకి చిక్కబడుతుంటుంది. చూడండి, ఇదిగో ఈ విధంగా అడుగు అంటకుండా ఈ విధంగా తిప్పండి. ఇప్పుడు మీ టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి. అంటే ఎప్పుడు తినే మీద కొంచెం తగ్గించేసుకోవాలి వడియాల్లో మాత్రం. ఇవి వేయించిన తర్వాత మనకి ఉప్పు కరెక్ట్గా సరిపోద్ది. తగ్గించేస్తే మనం విడిగా కూరలో తినేటప్పుడు వేసుకున్నట్టు వేసుకున్నాం అనుకోండి, వేయించిన తర్వాత బాగా కసిం అయిపోద్ది. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత మనం కేజీకి రెండు గిద్దలు పాలు పోసుకోవాలి.
కేజీ బియ్యానికి రెండు గిద్దలు పాలు పడతాయి. కాచి చల్లార్చిన పాలేనమ్మా, పచ్చిపాలు మాత్రం కాదు. పాలు పోసిన తర్వాత ఒక్క నిమిషం ఈ విధంగా కలదిప్పుకుంటూ ఉండి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర, మూడు లేదా నాలుగు స్పూన్లు పచ్చిమిర్చి పేస్టు. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ వేసుకోండి. ఉప్పు కారాలు మన టేస్ట్ని బట్టి కదా, ఎవరు వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు. జీలకర్ర పచ్చిమిర్చి పేస్టు బాగా కలిసే విధంగా కలుపుకొని చల్లారిన తర్వాత, అంటే ఈ పిండి చల్లారిన తర్వాత మనం వడియాలు పెట్టుకోవాలి. ఆ వడియాలు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఈ పిండి చిక్కదనం చూసుకున్నారుగమ్మా, ఇదిగో ఇట్లా ఉండాలన్నమాట. కొంచెం చల్లారనిచ్చి వడియాలు పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి, ఈ విధంగా తీసుకుంటూ మీకు కావలసిన సైజులో పెట్టుకోవాలి. ఇది నెరపక్కర్లేదు, ఈ విధంగా వదిలేయటమేను. ఇప్పుడు ఇంత మందంగా కనపడుతున్నాయి కదా, బాగా ఎండిన తర్వాత పల్చగా వస్తాయి. మీకు ఈ సైజు కావాలంటే ఇంత సైజు పెట్టుకోవచ్చు. చిన్న పిల్లలకి చిన్నవి పెట్టుకోండి, పెద్ద పిల్లలకి పెద్దవి పెట్టండి. కిలో వడియాలంటే ఒక్కడమే పెట్టుకోవచ్చండి, కానీ ఇద్దరు ఉంటే ఇద్దరు, లేదు మీకు అందుబాటులో ఉంటే ముగ్గురు ఉన్నారనుకోండి, అసలు పెట్టుకోండి అంటే ఆ కబుర్లు ఆ సందడి అది వేరు. అసలు పండగ వాతావరణమే వడియాలు పెట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ నాకు ముగ్గురు ఉన్నారు, అక్క, మా మేనగోళ్ళు, నేను అనమాట. ఇలాంటి పనులు ఒక్కళ్ళం చేస్తే మజా ఉండదండి, ఇద్దరు ముగ్గురు ఉంటేనే ఆ మజా. పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు, మా ఇట్లా వడియాలు పెట్టుకునేటప్పుడు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలిపేమన్నది అని పాటలు పాడుకుంటా పెట్టుకుంటాము. అసలు అక్క ఏందో సైలెంట్గా ఉంది కానీ ఓ సినిమా చూపించిద్దండి మాకు. ఏంది స్రవంతి సైలెంట్గా ఉన్నావు?
ఏముందత్త, ఇప్పుడే సందడి మనకల్లా మొదలైంది కదా.
అదిగోండి మా సందడి సందడి కాదు,
సైలెంట్గా ఉన్నా ఉండనిస్తావా?
ఉండనివ్వనా?
ఖచ్చితంగా మమ్మల్ని మాట్లాడిచ్చిద్దండి. సైలెంట్గా ఉందామనుకున్నా కూడా మా చెల్లి మాట్లాడిచ్చుద్ది.
నిజంగా మాకు పండగలాగే ఉందండి. నెల రోజుల నుంచి ఏ బుజ్జమ్మా రోజు వడియాలు పట్టుకోవడం, అవి మళ్ళీ ఎండలో నుంచి తీసుకొచ్చి ఇంట్లో వీటిలో పెట్టుకోవడం.
చూశారు కదా బియ్యం పిండి వడియాలు ఎలా పెట్టుకోవచ్చో. అలా ట్రై చేసి చూసి ఎంత బాగా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పాలి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మా ఇంటి ముందు స్కూల్ ఉందండి, ఆ పిల్లల గొడవ వినపడుతుందేమో, మీకు డిస్టర్బెన్స్గా ఉందేమో. సరే, రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.